అంగేళ్లలోని సంజీవనగర్ పోతం రామస్వామి ఆలయంలో స్వర్ణోత్సవ మహా కుంభాభిషేకం భగవత్ సేవా సమాజ్ అర్ధవ్యంలో ఘనంగా ప్రారంభమైంది ఉదయం దీపారాధన గోపూజతో కుంభాభిషేకం వేడుకలకు అంకురార్పణ జరిగింది నారాయణ అష్టాక్షరి శివ పంచాక్షరి మూలమంత జపంలు నవచండి పారాయణం సుందరఖండ పారాయణం నిర్వహించారు వేద పండితులు స్వర్ణోత్సవ సంబరాలలో భాగంగా మహిళలకు శుభదాయకమైన ఒడి బియ్యం కార్యక్రమం నిర్వహించారు మూడు వందల యాభై మంది ముత్తైదువులకు సాంప్రదాయంగా ఒడి బియ్యం పోసారు రేపు చండీ హోమం సుదర్శన హోమం రుద్ర హోమాలను నిర్వహిస్తారని జగద్గురు పుష్పగిరి శంకరాచార్య మహా సంస్థాన పీఠాధిపతులు విద్యాశంకర భారతి మహాస్వామి రాక సందర్భంగా శోభయాత్ర తర్వాత స్వామివారి అనుగ్రహ భాషణం ఉంటుందన్నారు భగవతు సేవా సమాజ అధ్యక్షుడు సముద్రాల సూరా thank uh -huh. మరియు పరిసర ప్రాంత ప్రజలకు శ్రీ భగవత్సవ సేవ సమాజ్ వారి పాలకవర్గం వారి శుభాభివందనము ఎంతో వేయప్రయాసాలతో మన ప్రాంగణంలో జరుగుతున్న స్వర్ణోత్సవ వేడుకలు అంటే మన సంజీవనగర్ రామాలయ ప్రాంగణం పంతొమ్మిది వందల అరవై ఏడులో శంకుస్థాపన గావింపబడి పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ప్రతిష్ఠ గావించినందువలన ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం యాభై సంవత్సరాలు పూర్తి అవుతున్న శుభసరణంలో ఈ దక్షిణయానంలో పుష్పగిరి పీఠాధిపతి నేతృత్వంలో వారి యొక్క శిష్య బృందంతో శ్రీ భగత్ శివ సమాజ్ పాలక వర్గం వారు ఎంతో వ్యయప్రయాసాలతో ఈ మహాకుంభాభిషేకం నిర్వహిస్తున్నాం ఈ మహాకుంభాభిషేకం లోక కళ్యాణార్థం అందరూ బాగుండాలి సుఖ సంతోషాలు ఉండాలి ఆరోగ్యాలతో ఉండాలి అందరికి కూడా సకాలంలో వర్షాలు పడి అందరూ సంతోషంగా ఉండాలనే ఒక సత్సంకల్పంతో ఎంతో వ్యయప్రయాసాలతో మేము ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ముప్పై ఈ మూడు రోజులలో ప్రయాహినిగ దీక్షతో పంచ మనకు మనము అందరు కూడా ఈ యొక్క మూడు రోజులలో పాల్గొని ఈ రోజు సంకల్ప పూజతో మొదలైన ఈ యొక్క కార్యక్రమం రేపు శివాలయప్రతిష్ఠ కూడా జరుగుతా ఉంది అంతేకాకుండా శ్రీదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారు అంతేకాకుండా సిద్ధిబుద్ధి వినాయకుడి యొక్క ఉత్సవమూర్తులు కూడా కొత్తగా తీసుకురావడం జరిగింది ఈ యొక్క మహాకుంభాభిషేకం ముప్పై తేదీ స్వామివారి ముహూర్తం ప్రకారం ఎనిమిది గంటల పద్నాలుగు నిమిషాలకు మొదలవుతుంది కాబట్టి ఆ రోజు అందరూ వచ్చి మహాకుంభాభిషేక కార్యక్రమంలో పాల్గొని స్వామి యొక్క అనుగ్రహం పొందాలని మా ప్రార్థనగా సంజీవనగర్ రామాలయం ప్రతిష్ఠించి యాభై సంవత్సరాలైన సందర్భంగా అదే విధంగా లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయం ఇరవై ఒక్క సంవత్సరాలు అయిన అయినందు వలన పుష్పగిరి పీఠాధిపతి వారిచే వారి యొక్క టీమ్చే మహాకుంభాభిషేకం మే ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ముప్పై చేయవల్లని లోక కళ్యాణార్థం చేయవల్లని సంకల్పించినాము అందులో భాగంగా ఈరోజు ఉదయం దేవతామూర్తుల దర్శనము మరియు గణపతి పూజ మరియు ఋత్వితుల వేదమంత్రాల మధ్యన కంకణాధారణ అనేక కార్యక్రమములు ఈరోజు జరిగినవి ఈరోజు ముఖ్యంగా మన నంద్యాల పరిసర ప్రాంత ప్రజల ఆశీస్సులతో నడుస్తున్న శ్రీ భగవత్ సేవా సమాజ్ ఈ ఈరోజు లోక కళ్యాణార్థం మూడు వందల యాభై మంది ముతయిదు ఒడివియ కార్యక్రమం కూడా చేయడం జరిగినది ఈ యొక్క కార్యక్రమాల్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ఆ దేవదేవుని ఆశీస్సులు కలగాలని అదే విధంగా రేపు సాయంత్రం ఐదు గంటలకు పుష్పగిరి పీఠాధిపతి వారికి శోభాయాత్ర ఆంజేయ స్వామి గురించి రామాలయం వరకు జరుగును కావున ప్రతి ఒక్కరు పాల్గొని ఆ శోభాయాత్ర అనంతరం స్వామి యొక్క స్పీచ్ ఉంటుంది తర్వాత ఆయన యొక్క ఆశీర్వాదం కూడా ఉంటుంది కావున ప్రతి ఒక్కరు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కూర్చున్నాము అదేవిధంగా లాస్ట్ ముప్పై తేదీ ముప్పైవ తేదీ ఉదయం ఎనిమిది గంటలకు శివాలయ ధ్వజ ప్రతిష్ట కార్యక్రమం నిర్వహించబడదు తదుపరి కుంభాభిషేకం ఏర్పాటు చేయడం అనేది ప్రతి ఒక్కరు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఆ స్వామి యొక్క ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నాను సేవలో భగవత్ సేవ సమా యాయ్ శ్రీరామ్ హలో నంద్యాల న్యూస్ డే మీ చుట్టూ జరిగే సంఘటనని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా అయితే ఇంకా ఆలస్యం ఎందుకు మా వాట్సాప్ నెంబర్ నైన్ ఎయిట్ ఫోర్ నైన్ సెవెన్ డబల్ జీరో ఎయిట్ సిక్స్ ఫైవ్ కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి మా నంద్యాల న్యూస్ నెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి